నమస్తే అండి. ఇటీవల కాలంలో వైసీపీని వీడి వెళ్ళే వాళ్ళను చూస్తున్నాం. ముఖ్యంగా వైసీపీని ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా విజయసాయిరెడ్డి గారు విడిచిపెట్టేశారు. ఆ పార్టీకి రాజీనామా చేసేశారు. నేను ఇంక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, వ్యవసాయం చేసుకుంటాను అని ప్రకటన చేశారు. అయితే తరో తదుపరి కాలంలో ఆయన కార్యాచరణ ఎలా ఉంటుంది, ఆయన మాట మీద నిలబడతాడా లేకపోతే వేరే పార్టీకి ఏమైనా మారతాడా అనేటటువంటి పరిస్థితి తరువాత కాలంలో తెలుస్తుంది. అయితే అలాగే మాజీ మంత్రి ఆళ్ళ నాని గారు మూడు మాసాల క్రితము ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కండువా కప్పుకున్నారు. వైసీపీని వీడినటువంటి నాయకుల్లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అలాగే ఇంకా చిన్న చితక నాయకులు కూడా ఉన్నారు. అయితే దీంతో వైసీపీ పైన అయిపోయిందంటూ కూటమి పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితి. వైసీపీ అనే కాదండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే నాయకులను నమ్ముకొని ఉండదు. ప్రధానంగా కార్యకర్తలపై పార్టీ నిర్మాణం ఆధారపడి ఉంటుంది తప్ప నాయకులపైన కాదు. అధికారంలో లేని పార్టీని వీడడం సహజం. బెల్లం ఎక్కడ ఉంటే చీమలు అక్కడికే వెళ్తాయి. అదేవిధంగా అధికారమే పరమావధిగా ఇప్పుడు నడుస్తున్నటువంటిది ఈ నేటి కాలంలో. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో చూడండి, టీడీపీ లేదా వైసీపీని వీడినా వీడుతున్నటువంటి ఆ పార్టీలు ఓడిపోయాయని గుర్తుంచుకోవాలి. తునిలో లేదా మరో మున్సిపాలిటీలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ మారినంత మాత్రాన పార్టీకి పార్టీ మనుగడకి ఏమీ అయిపోదని గుర్తుంచుకోవాలి. కాకపోతే రాజకీయంగా మైండ్ గేము అనేటటువంటిది ఏర్పడుతుంది. మరోసారి అధికారంలోనికి రావడమా లేదా గద్దె దిగడమా అన్నటువంటి దేని మీద ఆధారపడి ఉంటుంది? పరిపాలన పైన. హామీలు ఇచ్చేస్తారు ఎన్నికలకు ముందు. హామీలు అది నెరవేర్చే విధానం పైన, అమలు చేసే విధానం పైన, అలాగే అభివృద్ధి చేయడాన్ని కూడా వీటిని ప్రజలు గమనించి వాటిని అనుసరించి ప్రజాభిమానం తెప్పించుకుంటారా లేదా వ్యతిరేకత అన్నటువంటిది ఈ రెండే ఉంటాయి. ప్రజల మీద ప్రజా అభిమానం ఉంటుందా, వ్యతిరేకత ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందా అన్నటువంటిది అది పాలకులను బట్టి ఉంటుంది. పాలన చేస్తున్నటువంటి నాయకులు ఈ గమనాన్ని గుర్తుంచుకుంటే మంచిది. లేకపోతే ప్రభుత్వం మునగడం ఖాయం. ఎంతో పెద్ద నాయకులమని చెప్పుకునేటటువంటి వాళ్ళకే గట్టిగా ఒక వెయ్యి ఓట్లు పడ్డం లేదు సొంత ఇమేజ్ని బట్టి. మరి పార్టీ బలమే తప్ప ఇప్పటి నాయకులకు వ్యక్తిగత ఇమేజ్ ఎక్కడుందండి? ఒకప్పుడు స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువగా గెలిచేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండడం లేదు. జయప్రకాష్ నారాయణ గారి అంతటి వాళ్ళనే నిలబడితే ఓటు వేయనటువంటి పరిస్థితి, పార్టీ పార్టీ పరంగానే ఓటు వేస్తున్నటువంటి పరిస్థితి నేటి కాలం. అవునా? మరి పార్టీ టిక్కెట్ ఇస్తేనే ఎవరికైనా ఒక పది ఓట్లు రాలుతాయి. కాబట్టి జంపింగ్ల వల్ల ప్రయోజనం లేదని గ్రహించి పాలకులు మంచి పాలన అందించడంపైన దృష్టి పెడితే ప్రజా అభిమానాన్ని పొందుతారు, మరలా అధికారంలోనికి రావటానికి అవకాశం ఉంటుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.